అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు
అసలు కార్యము
ఏడవ అధ్యాయము
ఏడవ అధ్యాయము
ముప్పై ఆరవ వచనం నుండి
ముప్పై ఆరవ వచనం నుండి ఏడవ అధ్యాయము నలభై ఐదవ వచనం వరకు.
ఏడవ అధ్యాయము నలభై ఐదవ వచనం వరకు. ఇతడు ఐగుప్తులోను
ఇతడు ఐగుప్తులోను ఎర్ర సముద్రములోను నలభై ఏండ్లు అరణ్యంలోను మహత్కార్యములను
ఎర్ర సముద్రములోను నలభై ఏండ్లు అరణ్యములోను మహత్కార్యములను సూచక క్రియలను చేసి
సూచక క్రియలను చేసి వారిని తోడుకుని వచ్చెను.
వారిని తోడుకుని వచ్చెను. నా వంటి ఒక ప్రవక్తను
నా వంటి ఒక ప్రవక్తను
మీ సహోదరులలో
మీ సహోదరులో ఒకరు వచ్చెను.
దేవుడు మీ సహోదరులలో
దేవుడు వచ్చెను. మీ
మీ సహోదరులలో
మీకు పుట్టించును
సహోదరులో వచ్చెను, మీకు
మీకు
అని
పుట్టించెను
పుట్టించును
ఇశ్రాయేలీయులతో చెప్పిన మోషే ఇతడే.
అని ఇశ్రాయేలీయులతో చెప్పిన మోషే ఇతడే.
మోషే ఇతడే.
సీనాయి పర్వతము మీద
సీనాయి పర్వతము మీద
లేదా
తనతో మాట్లాడిన దేవదూతతోనూ
తనతో మాట్లాడిన దేవదూతతోను
మన పితరులతోనూ
మిత్రులు మన పితరులతోనూ
మన పితరులతోనూ
అరణ్యములోని సంఘమందు ఉండి
అరణ్యమందు సంగమందు ఉండి
సంగమంతా ఉండి
మనకిచ్చుటకు జీవవాక్యములను తీసుకుని వాడితడే.
మనకిచ్చుటకు జీవవాక్యములు తీసుకున్న వాడు ఇతడే.
తీసుకున్న వారు ఇతడే.
ఇతనికి మన పితరులు లోబడనొల్లక
ఇతడు ఇతడికి మన పితరులు లోబడనొల్లక
లోబడి కనుక
ఇతనిని త్రోసివేసి
ఇతనిని
తమ
సంతోషించి
త్రోసివేసి తమ హృదయములలో
హృదయములలో ఐగుప్తునకు పోగోరిన వారై
ఐగుప్తునకు పోగోరిన వారై
ఐగుప్తునికి పోగోయిన వారే.
మాకు ముందు నడిచినట్టి
నాకు ముందు నడిచినట్టు
ముందు నడిచిన
దేవతలను మాకు చేయము,
దేవతలు మాకేమో
దేవతలను మాకు చేయము,
ఐగుప్తు దేశములో నుండి మనలను తోడుకుని వచ్చిన
ఐగుప్తు దేశము నుండి మనకు తోడు వచ్చిన
ఐగుప్తు దేశంలో వచ్చిన
ఈ మోషే ఏమాయనో మాకు తెలియదని
ఈ మోషే ఏమాయనో మాకు తెలియదని
నాకు మాకు తెలియదని
అహరోనుతో అనిరి.
అహరోనుతో
ఆ
అని
అనిరి.
దినములలో
ఆ దినములలో
అది
వారొక దూడను చేసుకుని
వారొక దూడను చేసుకుని
ఆ విగ్రహమునకు బలి అర్పించి
ఆ విగ్రహమునకు బలి
తమ
భయపించి
అర్పించి
చేతులతో నిర్మించిన వాటి యందు ఉల్లసించిరి.
తమ చేతులతో నిర్మించిన వాటిని ఉల్లసించిరి.
చేతులు నిలిచిన
అందుకు దేవుడు
అందుకు దేవుడు వారిని విడిచిపెట్టెను.
దేవుడు
విముఖుడై
విముఖుడై వారిని విడిచిపెట్టెను.
లై వారిని
వారికి విముఖుడై
వారికి విముఖుడై
వినుపులై
ఆకాశ సైన్యమును సేవించుటకు
ఆకాశ సైన్యమును సేవించుటకు
వారిని విడిచిపెట్టెను.
సేవించకు
వారిని విడిచిపెట్టెను.
విడిచిపెట్టారు.
ఇందుకు ప్రమాణముగా
ఇందుకు ప్రమాణముగా
ఇందుకు సమానంగా
ప్రవక్తల గ్రంథమందు
ప్రవక్తల గ్రంథమందు
కొంతమంది
ఈలాగు వ్రాయబడి ఉన్నది,
ఈలాగు రాయబడి ఉన్నది:
ఇలా కూడా అయిపోయి
ఇశ్రాయేలు ఇంటి వారలారా,
ఇశ్రాయేలు ఇంటి వారలారా,
అలా
మీరు అరణ్యములో నలభై ఏండ్లు
మీరు అరణ్యములో నలభై
ఏంటి
బలి పశువులను అర్పణములను
ఏండ్లు బలి పశువులను హోమములను నాకు అర్పించితిరా?
నాకు అర్పించితిరా? మీరు పూజించుటకు చేసుకునిన
మీరు పూజించుటకు చేసుకున్న ప్రతిమలైన మూలకు గుడారమును, రఫాను,
ప్రతిమలైన మొలొకు గుడారమును, రంఫాయను, దేవత యొక్క నక్షత్రమును మోసుకుని పోతిరి.
దేవత యొక్క నక్షత్రమును మోసుకుని పోతిరి.
గనుక బబులోను ఆవలికి
గనుక బబులోను ఆవలికి మిమ్మును కొనిపోయేదను.
మిమ్మను కొనిపోయేదను. అతడు చూచిన మాదిరి చొప్పున
అతడు చూచిన మాదిరి చొప్పున ఇది చేయవలెనని
దాన్ని చేయవలెనని మోషేతో చెప్పినవాడు
మోషేతో చెప్పినవాడు
చెప్పినాడు.
ఆజ్ఞాపించినదేమనగా ఆజ్ఞాపించిన ప్రకారము
ఆజ్ఞాపించినదేమనగా ఆజ్ఞాపించిన ప్రకారము సాక్ష్యపు
సాక్ష్యపు గుడారము
గుడారము
గుడారము అరణ్యములో
అరణ్యములో మన పితరుల యొద్ద ఉండెను.
మన పితరుల యొద్ద ఉండెను.
మన పితరులు తమ పెద్దల చేత దాన్ని తీసుకునేవారై
మన పితరులు తమ పెద్దల చేత దానిని తీసుకుని వారై
తీసుకుని వారై
దేవుడు తన తమ ఎదుట నుండి
దేవుడు తమ ఎదుట నుండి
వెళ్ళగొట్టిన జనములను
వెళ్ళగొట్టిన జనములను
వారు స్వాధీనపరుచుకున్నప్పుడు
వారు స్వాధీనపరుచుకున్నప్పుడు
తీసుకున్నప్పుడు
యెహోషువతో కూడా
యెహోషువతో కూడా
కూడా
ఈ దేశములోనికి దానిని తీసుకుని వచ్చిరి.
ఈ దేశంలోనికి దానిని తీసుకుని వచ్చిరి.
వచ్చింది.
అది దావీదు దినముల వరకు ఉండెను.
అది దావీదు దినముల వరకు ఉండెను.
ఉంది.